శ్రీమాత్రే నమః. అమ్మవారి ఉపచారాల్లో అది పంచ ఉపచారాలైనా షోడశోపచారాలైనా గంధం, గంధాం ధారయామి అని ఒక ముఖ్యమైన ఉపచారం ఉంది. ఈ గంధానికి సాధారణంగా మనలో చాలామంది చేసేది ఏమిటంటే ఏ బజార్లోనూ గంధం కొనుక్కుంటారు. ఈ కలియుగంలో బజార్లో దొరికే గంధం కల్తీగా ఉంటుంది. ఒకవేళ శ్రమపడి శ్రేష్టమైనటువంటి చందనం కొనుక్కున్నా కూడా అందులో ఉన్నది ఒక్కటే గంధం. కానీ శ్రీచక్రార్చనలో చాలా ఉన్నతమైనటువంటి అర్చన ఏమిటంటే నవావరణార్చన. అందులో అరవై నాలుగు ఉపచారాలు చేస్తారు. ఆ అరవై నాలుగు ఉపచారాల్లో ఒక ఉపచారం అష్టగంధ లేపనం. దాని మంత్రం ఐం హ్రీం శ్రీం చందన అగరు శంకు మృగమద కర్పూర కస్తూరి గోరోచనాది గంధాన్ సర్వాంగేన విలేపయామి. ఇది అష్టగంధాలు. శాస్త్రంలో ఏం చెప్పారంటే తంత్రశాస్త్రంలో అష్టగంధం కానీ అమ్మవారికి ప్రేమతో అన్ని అంగాలు తగిలి, అంటే ఇక్కడే కాదు, ఈ చేతులకి భుజాలకి ప్రేమతో భక్తితో ఎవరైతే సమర్పిస్తారో వాళ్ళకి అష్టపాశాల నుండి వాళ్ళని విడిపించడానికి అష్ట అనంగదేవతలు రూపంలో అమ్మ వస్తుంది. ఎవరు వాళ్ళు? అనంగ కుసుమ, అనంగ మేఖల, అనంగ మదన, అనంగ మదనాతల, అనంగ రేఖ, అనంగ వేగిని, అనంగ అంకుశ, అనంగ మాలిని. ఇది సత్యం. ఇకపోతే అష్టగంధం అన్న పేరుతో బజార్లో దొరుకుతాయి కూడా, పై పైన ఏవో పూసేస్తారు, మనం కొనేసుకుని వచ్చేస్తాం. మన చేతులతో మనమే స్వతహాగా భక్తితో చేసుకునే అష్టగంధం ఎలా చేయాలి అన్నది ఇప్పుడు నేర్చుకుందాం. అష్టగంధంలో వస్తువులు ఏమిటి చూపిస్తాను చూడండి. ఎర్ర చందనం, అగరు. ఈ అగరు దొరకనప్పుడు కుంకుమ కూడా కొంతమంది వాడతారు. అగరబత్తిలో వాడతారండి అగరు, అది అగరు లేదా కుంకుమ. కస్తూరి, ఇది పేస్ట్లా ఉంటుంది, కొంచెం చిన్న డబ్బాలో దొరుకుతుంది ఇలాగా. జవ్వాది గుమగుమలాడుతూ ఇంత సీసాలో దొరుకుతుంది. ఇంత పిసరు వేస్తే చాలా అద్భుతమైన సువాసనలు వస్తాయి. గోరోజనం ఓ బాటిల్లో ఒక పసుపు రంగు గుళికల్లా, చిన్న చిన్న గుళికల్లా ఉంటాయి. ఆవు నుండి తీయబడింది. కస్తూరి ఇందాక చెప్పింది, కస్తూరి మృగం యొక్క నాభి దగ్గర నుండి తీయబడిన విశేష ద్రవ్యం. ఇది గోరోజనం. గో అనగానే ఆవు అని తెలుస్తుంది, అక్కడి నుండి తీయబడింది గోరోజనం. పునుగు అని అడవి పిల్లి ఒకటి ఉంది. చూడండి ఏ ఏ జంతువుల్ని అమ్మ అనుగ్రహించిందో. ఇది పిల్లి అని దూరం పోలే, ఆ పిల్లి నుండి గ్రహించినటువంటి విశేష ద్రవ్యాన్ని అష్టగంధాల్లో తీసుకొచ్చుకుంది. అదే పునుగు పిల్లి అంటారు. ఆ పునుగు పిల్లి నుండి సేకరించిన పునుగు, పచ్చకర్పూరం, కర్పూరం వేరు పచ్చకర్పూరం వేరు. ఇది మన స్వీట్లు చేసుకుంటున్నప్పుడు వేసుకుంటారు. అది ఇంత పిసరేస్తే చాలా గుమగుమలాడుతూ వాసన వస్తుంది. ఈ పచ్చకర్పూరం, చివరగా కుంకుమ పువ్వు, శ్రేష్టమైన కుంకుమ పువ్వు వాడాలి. రంపపొళ్ళు అమ్ముతూ ఉంటారు. శ్రేష్టమైన కుంకుమ అంటే ఒక గ్రాము కొనాలంటే ఒక కనీసం మూడు నాలుగు వందల రూపాయలు ఉంటుంది ఒక్క గ్రాము. సో ఇవన్నీ కూడా సమపాళ్ళల్లో, అంటే నాకు తెలిసిన పాళ్ళు నేను చెప్తున్నాను, నేను కలుపుకున్నాను కాబట్టి బాగా వచ్చింది కాబట్టి చెప్తున్నాను, కానీ ఏదో శాస్త్రంలో చెప్పారని కాదు. నేను వాడుతున్నది ఎర్రచందనం ఐదు వందల గ్రాములు తీసుకుంటాను. అగరు కానీ కుంకుమ కానీ ఒక్క వంద గ్రాములు తీసుకుంటాను. పచ్చకర్పూరం పది గ్రాములు తీసుకుంటాను. కుంకుమ పువ్వు ఒక్క గ్రాము తీసుకుంటాను. ఎవ్వాది రెండు బాటిల్స్ చిన్న చిన్నవి, గోరోజనం రెండు బాటిల్స్, కస్తూరి చిన్న డబ్బాల్లో ఇందాక చూపించాం కదండి, ఆ కస్తూరిని రెండు డబ్బాలు, పునుగు ఇందాక పునుగు పిల్లి నుండి సేకని ఆ పునుగు కూడా రెండు. ఇవన్నీ బాగా మిశ్రమం చేసి ఇందులో నలగంది ఏమిటంటే పచ్చకర్పూరం, దాన్ని బాగా పొడిని చేసి కలిపేసి ఒక డబ్బాలో పోసి ఉంచుకోవాలి. దీన్ని సమర్పిస్తూ లలితాదేవి ప్రీత్యర్థం అష్టగంధం ధారయామి. రాయాలి, ఇలా విసరడం కాదు. రాస్తే అమ్మవారు గంధాన్ని నుండి వచ్చే సువాసనతో నేను పీలుస్తూ నేను తృప్తి చెందుతున్నాను, మన ఇంటికి వచ్చిన జనాలు తృప్తి చెందుతున్నారు. ఇక్కడ ఉన్నది అక్కడ వచ్చింది రెండు అమ్మవారే. విగ్రహ రూపంలో నేను భావిస్తూ ఉన్నటువంటి అమ్మవారు తృప్తి. మరి ఈ ద్రవ్యాలన్నీ ఎక్కడ దొరుకుతారండి, మీరు ఇస్తారా అని నాకు మెసేజ్లు పెట్టకండి. మేము కాంచీపురంలో ఉన్నాం. కాంచీపురం, రాజమండ్రి, కాకినాడ, విజయవాడ, తిరుపతి ఇలాగా కొన్ని ప్రదేశాల్లో పురాతనంగా ఉన్నటువంటి పూజా ద్రవ్యాల స్టోర్కి వెళ్తే దొరుకుతుంది. కొత్త కొత్తవి కావు, ఎప్పటి నుండో ఓ నలభై ఏళ్ళు యాభై ఏళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళ దగ్గర అసలైన సరుకు దొరుకుతుంది. మెడ్రాస్లో కూడా దొరుకుతుంది. లేదా ఇప్పుడు మీరందరూ మోడర్న్ కుర్రకారు కదా మీరు, కొంతమంది వాళ్ళందరికీ ఆన్లైన్లో కూడా ఇచ్చి వాళ్ళు ఉన్నారు, ఇళ్ళకి పంపిస్తూ ఉంటారు. ఇలా సర్వత్రా తృప్తినిచ్చే అష్టగంధాన్ని ప్రతి ఒక్కళ్ళు సులభంగా చేసుకుని అమ్మవారికి అర్పిస్తారని భావిస్తున్నాను. శ్రీమాత్రే.